పంజాగుట్టలో ఉన్న టైంలో ఒక మర్డర్ జరిగిందండి. ఆ మర్డర్ గురించి ఒకసారి చెప్పండి. అంటే
పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న టైంలో ఒక మర్డర్ జరిగిందన్నమాట. అది ఒక వ్యాపారి, గ్రానైట్ వ్యాపారం చేసేవాడు. అతను నేటివ్ ఆఫ్ ఒంగోలు జిల్లా. అతను తన భార్య పిల్లలతో కలిసి ఇక్కడ అమీర్పేటలో చెర్మాస్ బ్యాక్ సైడ్ ఒక కాలనీలో ఉండేవాడు. అతనికి గ్రానైట్ క్వారీస్ అవి
నాగార్జున నగర్ అనుకుంటా.
నాగార్జున నగర్లో క్వారీస్ ఉండే. అతనికి మొదటి భార్య నుంచి విడాకులు తీసుకుని విడిపోయినాడు. మొదటి భార్య కూడా పిల్లలు ఉన్నారు, ఒక అబ్బాయి ఉన్నారు. మళ్ళీ రెండో వివాహం చేసుకున్నాడు. రెండో వివాహం చేసుకున్న తర్వాత అతనికి ఒక అమ్మాయి పుట్టింది. ఆ భార్య పిల్ల అక్కడ ఉండేవాళ్ళు. ఇతను తన గ్రానైట్ వ్యాపారంలో బయట ఎక్కువ తిరుగుతుండేవాడు. వీళ్ళ ఇంటికి పక్కన నైబర్ ఒక పోర్షన్లో ఒక ఆదిలాబాద్ అబ్బాయి అతను కిరాయికి ఉన్నాడు. తను వాళ్ళ సిస్టర్ ఇంట్లో ఉండేవాడు. అంటే లైవ్లీహుడ్ కోసం వచ్చాడు జాబ్ చేయడానికి. వస్తే ఆ పక్క పోర్షన్లో ఉన్న అమ్మాయి ఈమెను అడిగిందనమాట, అక్క మీ ఇంట్లో ఎవరైనా మీకు సంబంధించిన దాంట్లో ఎవరైనా ఉంటే జాబ్ పెట్టండి అని. వీళ్ళ గ్రానైట్ సంస్థలో అతనికి ఉద్యోగం ఇప్పించారనమాట. అతను వాళ్ళ హస్బెండ్కి సాయం చేస్తూ ఉండేవాడు. అయితే ఈమెకి, ఆ వ్యాపారి భార్యకి ఇతనికి ఈ మధ్యలో అక్రమ సంబంధం ఏర్పడింది. ఆమె ఈ ఇతని పేరు మీద ఉన్న చాలా ఆస్తులు, గ్రానైట్ క్వారీస్ అవన్నీ కూడా మొదటి భార్య కొడుక్కి ఎక్కడ ఇస్తాడన్న భయం ఉంది. మొదటి భార్య కొడుకు కూడా వీళ్ళింటికి రావడం పోవడం జరిగేదన్నమాట. ఆ క్రమంలో వాళ్ళకి ఏమైనా ఆస్తి ఇవ్వకుండా మొత్తం తనే తీసుకోవాలన్న ఉద్దేశంతో.
అంటే ఆమె పిల్లలు లేరా రెండో ఆవిడకి?
ఆవిడకి పిల్లలు ఉన్నారు, పాప ఉంది.
ఓహో.
ఆ దుర్బుద్ధి ఏర్పడి ఏం చేసిందంటే ఒక ప్లాన్ వేసిందనమాట. ఇప్పుడు ఎవరైతే అబ్బాయి పక్క పోర్షన్లో ఉండే అబ్బాయితో, అక్రమంలో ఏర్పడిన అబ్బాయితో చెప్పిందనమాట, మీరు ఎట్లాగైనా మా హస్బెండ్ని చేయండి, అంతం చేయండి, దానికి ఒక ప్లాన్ వేయండి, అతను కనుక చంపేస్తే ఆస్తి మొత్తం నాదవుతుంది, ఇప్పుడు మనిద్దరం పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి అతనికి ఆశ కల్పించింది అనమాట. అట్లాగే వాళ్ళు ఏం చేసినారంటే, ఒక రోజు ఈ మొదటి భార్య కొడుకు అనుకోకుండా హైదరాబాద్కి వచ్చాడు, వీళ్ళింటికి వచ్చాడు. వీళ్ళు ప్లాన్ చేసుకున్న రోజు అతను ఇంట్లోనే ఉన్నాడు. ఇతన్ని హత్య చేయడానికి ఒక ప్లాన్ వేశాను అనమాట. వాళ్ళు తినేటప్పుడు వాళ్ళు తినే పదార్థాల్లో ఒక మత్తు మందు కలిపారు. వాళ్ళు తిన్న తర్వాత ఇతను గాఢంగా నిద్రపోయాడు ఆ మత్తు పదార్థం వల్ల.
ఎవరు? హస్బెండ్.
హస్బెండ్, ఆ బాబు కూడా, వాళ్ళిద్దరికి కూడా ఒక వాళ్ళు తినే దాంట్లో పెరుగన్నంలో మత్తు కలిపిందనమాట. వాళ్ళు తిని బాగా గాఢంగా నిద్రపోయారు. పడుకున్న తర్వాత బ్యాక్ డోర్ తీస్తే బ్యాక్ డోర్ నుంచి ఎవరైతే తన భార్య అక్రమ సంబంధం పెట్టుకుందో ఆ అబ్బాయి, అతని ఫ్రెండు ఇద్దరు బ్యాక్ డోర్ నుంచి వచ్చారు. ఇంట్లోకి వచ్చి ఈ పడుకున్న అతన్ని విచ్చలవిడిగా కత్తిపోట్లతో పొడిచేసి చంపేశారు.
ఇది ఒక డెకాయిటీ చేశారు, ఆస్తి కోసం చంపారన్న ఇది సీన్ క్రియేట్ చేయడానికి ఏం చేస్తారు, ఇంట్లో తన నగల్నే అతనికి ఇచ్చేసింది అనమాట. కొన్ని నగల్ని ఇచ్చేసి నువ్వు తీసుకొని వెళ్ళిపో అని చెప్పి పంపించేసింది. వాళ్ళిద్దరూ అక్కడి నుంచి వాళ్ళ నేటివ్ ప్లేస్ హైదరాబాద్కి వెళ్ళిపోయారు. మా రిపోర్ట్ వచ్చిన వెంటనే ఆమె ఏం చెప్తుందంటే, నైట్లో మాకు తెలియకుండా జరిగింది, ఎవరో అన్నోన్ పర్సన్స్ చేశారు, డోర్ కొడితే మేము డోర్ తీసాము, తీసిన తర్వాత వాళ్ళు కత్తి చూపించి నగలు అడిగారు, నగలు ఇవ్వకపోతే మా ఆయన్ని పొడి చేశారు, పొడి చేసి నగలు తీసుకొని పోయారు అని చెప్పి చెప్పింది. ఆమె చెప్పిన వర్షన్కి అక్కడ ఉన్న సీన్కి సింక్ అవ్వలేదు. అక్కడక్కడ ఎలా చెదురు జరిగిన ఆనవాళ్ళు కనపడలేదు. బీరువా ఓపెన్ చేయడం కానీ,
ఆ డోర్ పగల కొట్టడం కానీ,
డోర్ పగలగొట్టడం అట్లాంటిది ఏం జరగలేదన్నమాట. అయితే ఆ పక్క రూమ్లోనే అబ్బాయి మొదటి భార్య కొడుకు నిద్రపోతున్నాడు. అతను నీకేమైనా అరుపుల శబ్దం వినిపించిందా అంటే, నాకు ఎలాంటి శబ్దం వినిపించలేదు, నేను నిద్రపోయినా అని చెప్పి. అంటే కత్తి పోట్లకు గురి చేసి కత్తితో పొడిచి చాలా గాయాలు చేసి చంపితే చాలా అరుపులు వినపడతాయి, అలాంటప్పుడు ఎందుకు వినపడలేదని మాకు అనుమానం కలిగింది. అక్కడ ఉన్న పదార్థాలన్నింటిని కూడా మేము వెరిఫై చేసినాం, ఏదైనా ఇందులో ఏదో మిస్టరీ కనపడుతుంది అని చెప్పి వాళ్ళు నైట్ తిన్న ఆహార పదార్థాలన్నీ సేకరించాం అనమాట. సేకరించినాం, FSL పంపించాము. అట్లాగే వీళ్ళ కాల్ డీటెయిల్స్ తీసుకున్నాం. ఈ వ్యాపారి భార్యది, ఇంకా అబ్బాయిది, వ్యాపారిది అందరూ కాల్ డీటెయిల్స్ తీసుకున్నాం. కాల్ డీటెయిల్స్ వెరిఫై చేస్తే ఆ అమ్మాయికి పక్క పోర్షన్లో ఉండే ఈ అబ్బాయికి ఎక్కువ కాల్స్ వెళ్ళినాయి. ఆ రోజు నైట్లో కూడా కాల్స్ వెళ్ళడం జరిగినట్టు గుర్తించాము. అతని లొకేషన్ చూస్తే ఆదిలాబాద్ వచ్చింది. సో వీళ్ళ పక్క పోర్షన్లో ఉండే ఆ అబ్బాయి నేటివ్ ప్లేస్ ఆదిలాబాద్. అతని టవర్ లొకేషన్ ఆధారంగా వాళ్ళని పట్టుకున్నాం. పట్టుకుంటే ఏంటంటే అతను కన్ఫెస్ చేశాడు, ఇట్లా ఈమెనే తన భార్యనే ప్లాన్ ఇచ్చింది భర్తను చంపేయమని, చంపేస్తే ఆస్తి దక్కుతుంది, తర్వాత మన పెళ్లి చేసుకుందామని చెప్పి ప్లాన్ వేసింది అని చెప్పి అతను చెప్పినాడు. ఇది అప్పట్లో అంటే 2003 ఆ టైంలోనే ఈ కాల్ డీటెయిల్స్ను తర్వాత ఇది సీన్ ఆఫ్ అఫెన్స్ యొక్క దాంట్లో క్లూస్ ద్వారా మేము పట్టుకోగలిగాము అతన్ని.
అంటే ఆమె క్షణికావేశంలో చేసిందా లేదంటే ఇప్పుడు భర్త బాగానే చూసుకుంటున్నాడు మరి ఎందుకండి?
ప్లాన్డ్గా జరిగింది. భర్తకి భార్యకి ఏజ్ గ్యాప్ ఎక్కువ ఉంది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మొదటి భార్య యొక్క కుమారుడు మళ్ళీ వీళ్ళింటికి రావడం జరుగుతుంది. ఇతను భర్త ఆయనకి ఆర్థికంగా సాయం చేయడము, చదువుకి కానీ అట్లా బాగా చూసుకోవడం జరుగుతుంది. అది ఈమెకి ఇష్టం లేదన్నమాట.
ఓ.